రెండు దేశాల మధ్య ఉద్రిక్తతల్లో సైనికులు బాహాబాహికి దిగడం కామన్, గన్స్ గురిపెట్టడం కూడా కామన్, హద్దు దాటితే తూటాలు దించడం కూడా కామన్. కానీ భారత్ బంగ్లా సరిహద్దుల్లో మాత్రం మరో సీన్ కనిపిస్తుంది. సరిహద్దుల్లో హద్దులు దాటున్న బంగ్లాదేశ్ సైనికులపై దూసుకెళ్తున్న వెస్ట్ బెంగాల్ రైతులను ఆపడానికి బీఎస్ఎఫ్ జవాన్లు కష్టపడాల్సి వస్తుంది. కానీ పశ్చిమ బెంగాల్ రైతులు బంగ్లాదేశ్ సైనికులపైకి కసిగా దూసుకెళ్లడానికి కారణమేంటి? బంగ్లా గార్డ్స్ పై బెంగాల్ రైతులు ఎందుకు ఆగ్రహంగా ఉన్నారు? బంగ్లాదేశ్ ఆర్మీ అరాచకాల గురించి బీఎస్ఎఫ్ జవాన్లకు బెంగాల్ రైతులు చెప్పిన సీక్రెట్స్ ఏంటి? బెంగాల్లోని మాల్దా జిల్లాలో అసలేం జరుగుతోంది? Let's watch. Bharat సరిహద్దుల్లో బంగ్లా గార్డ్స్ బంకర్ నిర్మించారా? బంకర్ను చూసిన స్థానిక రైతులను కిడ్నాప్ చేశారా? బెంగాల్ రైతులు చెబుతున్న ఆ టాప్ సీక్రెట్స్ ఏంటి? సరిగ్గా వారం రోజుల క్రితం వెస్ట్ బెంగాల్లోని మాల్దా జిల్లా సుఖదేవ్పూర్ గ్రామంలో జరిగిన ఘటన ఇది. స్థానిక రైతులు ఒక్కసారిగా వందల మంది బంగ్లాదేశ్ గార్డ్స్ పైకి దూసుకెళ్లారు. వారందర్నీ కంట్రోల్ చేయడానికి బీఎస్ఎఫ్ జవాన్లు తీవ్రంగా శ్రమించాల్సి వచ్చింది. ఈ పరిస్థితులు అక్కడ కొత్తేం కాదు. అంతకుముందు అక్కడి యువత కూడా బంగ్లా గార్డ్స్ పైకి కత్తులు దూశారు. కర్రలు, గొడ్డళ్లు చేతపట్టి దాడి చేసినంత పని చేశారు. కానీ ఇదంతా దేనికి జరుగుతోంది? రెండు దేశాల మధ్య ఉద్రిక్తల్లో స్థానికులు సైనికుల్లా మారడానికి రీజనేంటి? ఎందుకంటే ఈ ప్రాంతంలో బంగ్లాదేశ్ ఆర్మీ కుట్రలు చేస్తుంది కాబట్టి. తన కుట్రలతో స్థానిక ప్రజలకు కంటిమీద కునుకు లేకుండా చేస్తుంది కాబట్టి. బార్డర్ అంటే ప్రయత్నాలే కాదు, ఆ ప్రాంతంలో రహస్య నిర్మాణాలు సైతం చేస్తుంది. ఇది గమనించిన స్థానిక రైతులను ఏకంగా కిడ్నాప్ చేసింది కూడా అక్కడి రైతుల ఆగ్రహానికి అసలు కారణమిదే. బంగ్లాదేశ్లో మధ్యంతర ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి దౌత్య సంబంధాలు దెబ్బతింటున్నాయి. సరిహద్దుల్లో కూడా బంగ్లాదేశ్ సైన్యం మోహరింపు, చొరబాట్లు ఎక్కువగా అయ్యాయి. ఇందులో భాగంగా వెస్ట్ బెంగాల్లోని మాల్దా జిల్లాలోని సుఖదేవ్పూర్ గ్రామానికి సమీపంలో రహస్య బంకర్ నిర్మిస్తుందట. ఈ విషయాన్ని అక్కడి రైతులే బీఎస్ఎఫ్ జవాన్లకు తెలిపారు. సరిహద్దుల్లో బంగ్లాదేశ్ సైనికులు నిర్మించిన బంకర్లో ఆయుధాలు ఉన్నాయని, అటుగా వెళ్లిన రైతులను కొన్ని రోజులు ఆ బంకర్లో బంధించారని రైతులు చెబుతున్నారు. బెంగాల్ను ఆనుకుని ఉన్న రెండు వేల రెండు వందల పదిహేడు కిలోమీటర్ల విస్తీర్ణంలో కంచె ఏర్పాటు చేయడంతో బంగ్లాదేశ్ సరిహద్దు సమస్య లేవనెత్తింది. సుఖదేవ్పూర్లోని రైతులు బంగ్లాదేశ్ బార్డర్ గార్డులు సరిహద్దుల్లో ఫెన్సింగ్ తొలగించి చంపేస్తామని బెదిరించారని తెలిపారు. అందుకే రాత్రింబవళ్లు స్థానిక యువత, రైతులు బీఎస్ఎఫ్ జవాన్లతో కలిసి గస్తీ కాస్తున్నారు. ఈ క్రమంలో బంగ్లాదేశ్ గార్డ్స్ తోక జాడిస్తే కర్రలతో దూసుకెళ్తున్నారు. వారిని ఆపడానికి బీఎస్ఎఫ్ జవాన్లు తీవ్రంగా శ్రమించాల్సి వస్తుంది.
బంకర్ అంటే భూగర్భంలో నిర్మించే ఇల్లు. దీనిని భద్రతా ప్రయోజనాల కోసం నిర్మిస్తారు. ఈ బంకర్లు ఆర్మీ సైనికులు, అధికారులు, శివారు గ్రామీణ ప్రాంతాల ప్రజలకు ఎంతో అవసరమవుతుంటాయి. ముఖ్యంగా అత్యవసర పరిస్థితులలో బంకర్లను సైనిక అధికారులు, సైనికులు తమ భద్రత కోసం ఉపయోగిస్తారు. బంకర్ సామాజిక, రసాయన, బాంబు, వైమానిక దాడుల నుండి రక్షణ కల్పిస్తుంది. ఈ బంకర్లు సాధారణంగా ఉక్కు, కాంక్రీటు, కలపతో నిర్మిస్తారు. జాతీయ భద్రత కోసం పలు దేశాలు అణ్వాయుధాల నిల్వకు బంకర్లను నిర్మించాయి. కానీ భారత సరిహద్దుల్లో బంగ్లాదేశ్ ఆర్మీ నిర్మించిందని చెబుతున్న బంకర్లో ఆయుధాలు ఉన్నాయని బెంగాల్ రైతులు చెబుతున్నారు. అది చూసిన తమలో కొందరు రైతులను బంగ్లాదేశ్ సైన్యం కొద్ది రోజులు బంధించిందని ఆరోపిస్తున్నారు. అదే నిజమనుకుంటే భారత సరిహద్దుల్లో బంగ్లాదేశ్ బంకర్ల నిర్మాణం ఎందుకు చేస్తున్నట్టు? మనతో యుద్ధానికి ఢాకా సిద్ధమవుతోందా? బంగ్లాదేశ్లో పక్కా ప్రణాళికతోనే చైనా, పాకిస్తాన్ సంక్షోభాన్ని సృష్టించాయని, భారత్ పట్ల అనుకూలంగా ఉన్నందుకే షేక్ హసీనాపై అక్కసు పెంచుకున్నాయని పలు దేశాల నిఘా వర్గాలు ఇప్పటికే నిర్ధారించాయి. తమ జేబు సంస్థల ద్వారా అరాచకం సృష్టించి యువత, విద్యార్థుల ఆందోళనలో ఐఎస్ఐ శక్తులు చేరి పరిస్థితి చేయి దాటేలా చూడడంలో సఫలీకృతమని నివేదికలు తేల్చాయి. వాటిని నిజం చేసేలా రీసెంట్గా మరో పరిణామం జరిగింది. బంగ్లాదేశ్లో పాకిస్తాన్ గూఢచారి సంస్థ అధినేత లెఫ్టినెంట్ జనరల్ అసీం మాలిక్ పర్యటించారు. అది కూడా బంగ్లాదేశ్ ఏర్పడిన తర్వాత ఆ దేశంలో ఐఎస్ఐ చీఫ్ పర్యటించడం ఇదే మొదటిసారి. ఐఎస్ఐను బంగ్లాదేశ్లో విస్తరించేందుకు పాకిస్తాన్ ప్రయత్నాలు చేస్తున్నట్టు భారత నిఘా వర్గాల దగ్గర సమాచారముంది. ఐఎస్ఐ చీఫ్ ఢాకా పర్యటనతో ఆ సమాచారంలో నిజం ఉందని తేలిపోయింది. అయితే is chief Bangladesh పర్యటనలో నిజం లేదని అక్కడి మీడియా చెబుతోంది. దుబాయ్ నుంచి ఢాకా చేరుకున్న ఐఎస్ఐ చీఫ్ మాలిక్కు Bangladesh army quarter master general lieutenant general Mahmood Faizur Rahman స్వాగతం పలికారు. ఇస్లామిక్ ఛాందసవాదులు పాకిస్తాన్తో రహమాన్కు సంబంధాలున్నాయనే ఆరోపణలు ఉన్నాయి. రెండు దేశాల నిఘా సంస్థల మధ్య సమాచార మార్పిడి నెట్వర్క్ నెలకొల్పి విధ్వంసక కార్యకలాపాల ద్వారా భారత్లో అల్లకల్లోలం సృష్టించడం లక్ష్యంగా ఐఎస్ఐ చీఫ్ బంగ్లాదేశ్లో పర్యటించినట్టు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తోంది. ఇస్లామాబాద్లో Pakistan army chief general Syed Asim మునీర్ను బంగ్లాదేశ్ ఆర్మీకి చెందిన కీలక అధికారి కలిసిన కొద్ది రోజుల్లోనే ఐఎస్ఐ చీఫ్ బంగ్లాదేశ్లో పర్యటించడం ప్రాధాన్యత సంతరించుకుంది. Armed forces principal staff officer lieutenant general S M Qamar ul Hasan పాక్లో పర్యటించారు. చాలా ఏళ్ల తర్వాత బంగ్లాదేశ్ ఆర్మీకి చెందిన ఉన్నతాధికారి పాక్లో పర్యటించడం ఇదే మొదటిసారి. ఆ పర్యటనలో ఇండియా పేరు ప్రస్తావించకుండానే ఇద్దరు జనరల్స్ బలమైన రక్షణ సంబంధం ప్రాముఖ్యతను నొక్కి చెప్పారు. ఇరు దేశాల మధ్య రక్షణ బంధం బలపడుతుందనడానికి ఇదే సంకేతం. ఓవైపు బంగ్లాదేశ్, పాకిస్తాన్ ఆర్మీ అధికారులు కీలక పర్యటనలు చేస్తున్నారు. మరోవైపు రక్షణ సంబంధాలు పెంచుకుంటున్నారు. ఇదే సమయంలో పశ్చిమ బెంగాల్లో సెన్సిటివ్ ప్రాంతాల్లో బంగ్లాదేశ్ గార్డ్స్ కంచె నిర్మాణాన్ని అడ్డుకునే ప్రయత్నాలు చేస్తున్నారు.
ఇదే సమయంలో మన సరిహద్దుకు దగ్గర్లో బంకర్ నిర్మించారని, అందులో ఆయుధాలు చూశామని, తమలో కొందర్ని బంధించి విడిచిపెట్టారని స్థానిక రైతులు చెబుతున్నారు. ఇవన్నీ చూస్తుంటే పాకిస్తాన్తో కలిసి బంగ్లాదేశ్ ఏదో పెద్ద కుట్రలే చేస్తుందన్న అనుమానాలు కలుగుతున్నాయి. నిజానికి భారత్ కూడా రెండు దేశాల తీరును నిశితంగా గమనిస్తోంది. ఇప్పటికే సరిహద్దుల్లో యుద్ధం వంటి పరిస్థితులు వచ్చినా ఎదుర్కొనేందుకు ఏర్పాట్లు చేసింది. కాబట్టి ఈ విషయంలో ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కానీ ఈ బంకర్ వ్యవహారం మాత్రమే తేల్చాల్సిందే. ఎందుకంటే సరిహద్దుల్లో బంకర్ నిర్మించిన వాళ్లకు సొరంగ మార్గాలు నిర్మించడం పెద్ద కష్టం కాదు. యుద్ధాల్లో టన్నెల్స్ ఎంత కీలక పాత్ర పోషిస్తున్నాయో గాజాను చూసి అర్థం చేసుకోవచ్చు. బంగ్లాదేశ్, పాకిస్తాన్ అసలు లక్ష్యం కూడా మనతో నేరుగా యుద్ధం చేయడం కాదు, ఉగ్రవాదంతో మన దేశంలో విధ్వంసం సృష్టించడం.